వీక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రొద్దుటూరు పెన్నా నది నీళ్ళకి దాదాపు పన్నెండు వేల క్యూసెక్కుల నీళ్లు మైలవరం డ్యామ్ నుంచి వదిలారు. మైలవరం డ్యాము ఐదున్నర టీఎంసీ ఫుల్ అయింది, గండికోట ఫుల్ అయింది. కాబట్టి ప్రొద్దుటూరుకు వదిలినారు. ఈ ప్రొద్దుటూరు ఏరియాలో ఈ చుట్టుపక్కల పరివాహక ప్రాంతాల వాళ్ళు ఉంటారు. వీళ్ళు ఆల్రెడీ నది మధ్యలోకి ఆక్రమణలు చేసినారు. గత టైంలో గత గతంలో నీళ్లు వచ్చినప్పుడు వీళ్ళు ఇళ్ళన్నీ ఖాళీ చేసినారు. ఖాళీ చేసి వీళ్ళకు షెల్టర్లు, భోజనాలు ఏర్పాటు చేయాలి. ఇప్పుడు దగ్గరలో ఎలక్షన్లు లేవు, వీళ్ళ గురించి ఎవరు పట్టించుకోవాలి, సంబంధం లే. ఇప్పుడు ఇళ్ళ పరిస్థితి ఏంది, రెవెన్యూ వాళ్ళు పట్టించుకోవాలా. ఈ రెవెన్యూ వాళ్ళు ఈ నీళ్లు రావడం వల్ల అక్కడ నిర్వాసితులు ఉంటారు కదా, వాళ్ళని ఏ విధంగా జాగ్రత్తలు తీసుకున్నారు, వాళ్ళ విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారనే విషయము రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళతో మనం కలుసుకున్నాము. వీళ్ళు తెల్లవారుజామున ఐదున్నర నుంచి డ్యూటీలో ఉన్నారు కాబట్టి వాళ్ళతో మాట్లాడదాం. ఇప్పుడు ప్రస్తుతము రెవెన్యూ అధికారులు ఇక్కడికి వచ్చినారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించి మీ పేరు సార్?
Ravi Prakash V R O Ravi Prakash Ravi Prakash V R O
గట్టిగా గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి. VRO Raviprakash గారు, మీరు రామేశ్వరానికేనా?
Rameswaram Rameswaram
ఆయన మీరు ఇద్దరు విఆర్ఓలేనా? ఇద్దరు రామేశ్వరం సంబంధించిన వాళ్ళు. వీళ్ళు దాదాపు తెల్లవారుజామున ఐదున్నరకు వీళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే ఇక్కడ ప్రజలు రాకోకుండా జాగ్రత్తలు తీసుకున్నానికి వచ్చినారు. మీకు ఈ వాటర్ మైలవరం డ్యామ్ నుంచి వదులుతా ఉన్నారు అనేది ఎప్పుడు సమాచారం వచ్చింది?
నైట్ సమాచారం వచ్చింది.
రాత్రి వచ్చిందా?
ఇది చుట్టుపక్కల ప్రాంతం తహసీల్దార్ గారి ఆదేశాల మేరకు ఈ చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళకు కూడా మనం అలర్ట్ చేయడం జరిగింది.
మీకు ఎవరు ఆదేశాలు జారీ చేసినారు? అక్కడ
ఎవరు కూడా ఈ నదీ పరివాహక ప్రాంతంలో
ఇప్పుడు ఈ నది నిమిషం గంట గంటకు వాటర్ పెరుగుతున్నాయి, ఫ్లోటింగ్ పెరిగేటప్పుడు మీరు అక్కడేమో చెక్ పోస్ట్ ఏర్పాటు చేసినారు, రైట్, మంచి పని.
వాటర్ పెరుగుతా ఉంది.
అక్కడ కింద కాలువ నిన్న ఆంజనేయ స్వామి టెంపుల్ ఆ ప్రాంతాల్లో ఎక్కువ నది మధ్యలోకి వచ్చినారు ఇళ్ళన్నీ. వాళ్ళ విషయంలో మీ అధికారులు ఏం జాగ్రత్తలు తీసుకున్నారు? గట్టిగా చెప్పండి. ఇప్పుడు
వాళ్ళని కూడా ఇప్పుడు ముందస్తుగా వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. వాళ్ళని కూడా పునరావాస కేంద్రానికి ఇప్పుడు
మార్నింగ్ ఎయిట్కి వెళ్ళి ఒక రౌండ్ వేసామండి. పోలీస్ కానిస్టేబుల్ వాళ్ళు వెళ్ళి
చెప్పు.
మొత్తం అంతా కూడా తిరిగేసి బీటప్ టామ్ టామ్ చేసేసి మా జనాలంతా కూడా అలర్ట్ చేసినాము తహసీల్దార్ గారి ఆదేశాల మేరకు.
మీరు ఎంత జాగ్రత్తలు చేసినా వాళ్ళకు నిర్లక్ష్యమే. మళ్ళా వాళ్ళు మునిగిపోయినాక వాళ్ళు ఎంఆర్ఓ వాళ్ళు రాలే, తహసీల్దార్ రాలే, పోలీసులు రాలే మళ్ళా వాళ్ళు మాట్లాడుతుంటారు. ఇప్పుడు పోలీస్ అధికారులకు ఏమన్నా మీరు సమాచారం ఇచ్చినారా?
పోలీస్ అధికారులు ఆల్రెడీ వచ్చిపోయినారు సార్. పోలీస్ అధికారులకు సమాచారం తెలుసు.
వచ్చిపోయినారా?
ఈ యొక్క రాకపోకలను కూడా సార్ పోలీస్ వాళ్ళు కూడా ఉండి దగ్గరలో దగ్గరలో వాళ్ళు కూడా రాకపోకలు బంద్ చేసినారు.
మన
చుట్టుపక్కల జనాలందరినీ కూడా అలా అలర్ట్ చేసాం అనమాట. ఈ ఎందుకంటే ఆర్టీపీపీ థర్మల్ పోయే వాళ్ళకి రూరల్.
ఇది రూరల్ స్టేషన్కి వస్తుంది కదా. రూరల్ పోలీస్ అధికారులారా, ఈ నదివాహ ప్రాంతంలో మీరు పోలీసులు వచ్చి పర్యవేక్షించి పోయినారంట. కొన్ని గంటల్లో ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం ఉంది. అలాగే ఆ బ్రిడ్జి కింద ఉన్న ఈ ఇండ్లు నిర్మాణ వాళ్ళ మీద కూడా కొంత జాగ్రత్తలు తీసుకొని వారిని అక్కడి నుంచి ఖాళీ చేయించాల్సిందిగా ఈ సందర్భంగా మీకు విన్నవించుకుంటున్నాను. ఇప్పుడు మీరు ఎన్ని వరకు ఉంటారు ఇక్కడ డ్యూటీ?
మేము రౌండ్ the clock ఉంటాం.
ఈయన ఈయన ఎవరు?
మా గ్రామ రెవెన్యూ విఆర్.
విఆర్ఏ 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 మీరు ముగ్గురు డ్యూటీలో ఉన్నారు ఇప్పుడు.
అవును,
పోలీసులు ఇంకా రాలే, వచ్చి పోయినారు.
వచ్చారు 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 మొత్తం అంతా అక్కడ రాకపోకలు బంద్ చేసేసి.
పొద్దుటూరు పెన్నా నది పరివాహక ప్రాంతంలో ఉండే ప్రజలారా, నిర్మాణాలు చేసుకునే ఆక్రమ నిర్మాణాలు మీరు తక్షణమే అక్కడ నుంచి షెల్టరు ఏర్పాటు చేసినారు రెవెన్యూ వాళ్ళు, అక్కడికి వెళ్ళండి. మీరు ఆ నదిలో ఉండి మోకాళ్ళ వరకు నీళ్ళు వచ్చినాక, సామాన్లన్నీ మునిగిపోయినాక వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారని మీరు ఆర్తనాదాలు పెడితే మీ మీకు ఆవేదనే. ఎందుకంటే ఇప్పుడు ఎన్నికలు లేవు, ఏ నాయకుడు రారు మీ దగ్గరికి, వచ్చే అధికారులు వస్తారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. గత అనుభవాల దృష్ట్యా మీ పిల్లలు ఉంటారు, మీ ఇంట్లో సామాన్లు ఉంటాయి, బట్టలు ఉంటాయి, అవన్నీ జాగ్రత్తగా ఏర్పాటు చేసుకొని ముందు జాగ్రత్త చర్యలు తీసుకోండి. పన్నెండు వేల క్యూసెక్కుల నీళ్లు వదిలారు. ఇప్పుడు అందులో పెన్నా నది పీల్చుకునే అవకాశం కూడా లేదు. గత రెండు రోజులుగా వర్షాలు పడినాయి, అంతకుముందు కొన్ని టీఎంసీ కొన్ని క్యూసెక్కులు వదిలినారు.
అవును, వదిలినారు. కంటిన్యూస్ గా వదులుతానే ఉన్నారు వాటర్.
కాబట్టి నది వాటర్ని పీల్చుకునే శక్తి లేదు, డైరెక్ట్ వాటర్ వచ్చేస్తుంది. కాబట్టి రెవెన్యూ అధికారులు చెప్పినట్టు, పోలీసులు చెప్పినట్టు విని గౌరవంగా షెల్టర్ ఏర్పాటుకు వెళ్ళండి. మా ఇంట్లోకి వచ్చినాక పోతామంటే మీ కర్మ. నమస్కారం.